రాముడు శ్రీరాముడు. రాముణ్ణి ఆరాధ్య దైవంగా చేసే అంశం ఏదీ రామాయణ కథలో లేదు. కేవలం అతడు ఒక విధేయకుడైన కుమారుడు మాత్రమే. కానీ రామునిలో అసాధారణమైనది ఏదో వాల్మీకి కనిపించింది. అందుకే ఆయన రామాయణం రాయడానికి సంకల్పించాడు. వాల్మీకి నారదుణ్ణి ఈ క్రింది ప్రశ్న అడిగాడు. ఓ మహర్షి, ప్రస్తుతం భూమి మీద పరిపూర్ణుడైన మానవుడు ఎవరో చెప్పు. పరిపూర్ణ మానవుణ్ణి ఈ క్రింది విధంగా నారదుడు నిర్వచించాడు. పరాక్రమవంతుడు, మతరహస్యాలను ఎరిగినవాడు, కృతజ్ఞత ఎరిగినవాడు, సత్యసంధుడు, మత సంబంధమైన వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం కష్టకాలంలో అయినా స్వప్రయోజనాన్ని త్యజించగలిగినవాడు, సత్ప్రవర్తకుడు, పరహితాభిలాషి, బలశాలి, జితేంద్రియుడు, స్ఫురద్రూపి, ప్రతిభాశాలి, ఇతరుల సంపదపై అసూయ లేనివాడు, యజ్ఞంలో దేవతల హృదయాలలో కూడా భయభ్రాంతులను కల్పించేవాడు. అయితే ఆలోచించుకోవటానికి కొంత వ్యవధి కావాలన్నాడు నారదుడు. పరిపక్వమైన పరిశీలన తరువాత ఇన్ని లక్షణాలు కలిగిన వాడు దశరథుని కుమారుడైన రాముడు ఒక్కడే అని చెప్పవచ్చును అని అన్నాడు. అంతటి సకల సద్గుణవంతుడు కాబట్టే రాముణ్ణి అవతారమూర్తిగా చేశారు. కానీ రాముడు అవతారమూర్తిగా ఆరాధించదగిన వ్యక్తియేనా? అతన్ని భగవంతునిగా భావించి ఆరాధించే వ్యక్తులు ఈ క్రింది వాస్తవాలను పరిశీలించాలి. రాముని పుట్టుక మహిమాన్వితమైనట్టిదని, శృంగమహర్షి తయారు చేసిన పిండాలలో నుంచి రాముడు జన్మించాడని సూచిస్తున్నాయి. ఇలా అనటం భార్యాభర్తలు కాని కౌసల్యకు శృంగమహర్షికి రాముడు పుట్టాడు అనే నగ్న సత్యాన్ని కప్పిపుచ్చడానికి వాడుతున్న ఒక మేలి ముసుగు మాత్రమే అని చెప్పవచ్చు. ఏమైనప్పటికీ రాముని పుట్టుక ఆదిలో అగౌరవకరమైనది కాకపోయినా ఖచ్చితంగా అది అసహజమే. రామాయణంలో రాముని పాత్ర చాలా నిస్సారమైనది. ఆయన జన్మకు సంబంధించిన రుచించిన ఇతర సంఘటనలు కొన్ని ఒప్పుకోకుండా ఉండలేము. రాముడు విష్ణు అవతారమని, విష్ణువే దశరథుని కొడుకుగా రామునిగా జన్మించడానికి అభయమిచ్చాడనే విషయాన్ని నొక్కి చెబుతూ వాల్మీకి తన రామాయణం ప్రారంభిస్తాడు. విష్ణు అవతారం దాల్చబోతున్న విషయం బ్రహ్మకు తెలుస్తుంది.
రామావతారం దిగ్విజయంగా పరిపూర్తి కావాలంటే రామునికి అనుచరులుగా ఉండటానికి, అతనికి తోడ్పడటానికి పరాక్రమవంతులైన సహచరులు ఉండే ఏర్పాట్లు జరగాలని భావించాడు. అప్పట్లో అటువంటి వారు ఎవరూ లేరు. బ్రహ్మ ఆజ్ఞను నెరవేర్చడం కోసం దేవతలు వేలయాలులైన అప్సరసలతో వ్యభిచరించడమే కాకుండా యక్షుల, నాగుల అవివాహిత కుమార్తెలతోనూ వ్యభిచరించి యక్ష, విద్యాధర, గంధర్వ, కిన్నెర, వానరుల ధర్మపత్నులతో కూడా మూకుమ్మడిగా వ్యభిచరించి వానరులను పుట్టించారు. వారే తరువాత రాముని సహచరులయ్యారు. ఆయన జన్మ విషయంలో అయినా కాకపోయినా అతని సహచరుల జన్మ విషయంలో మాత్రం రాముని పుట్టుక వ్యభిచారాన్ని పెద్ద పెట్టున మోసుకు వచ్చింది. ఖచ్చితంగా సీతతో అతని వివాహ విషయం కూడా వివాదాల అతీతం కాదు. బౌద్ధ రామాయణం ప్రకారం సీతారాములు అన్నా చెల్లెళ్ళు. ఇద్దరు దశరథుని సంతానమే. బౌద్ధ రామాయణంలో చెప్పిన బంధుత్వాన్ని వాల్మీకి రామాయణం అంగీకరించదు. వాల్మీకి ప్రకారం సీత విదేహరాజైన జనకుని కూతురు కాబట్టి ఆమె రాముని చెల్లెలు కాదు. ఇది నమ్మదగిందిగా లేదు. ఎందుకంటే వాల్మీకి ప్రకారం కూడా సీత జనకుని సొంత కూతురు కాదు. ఆమె ఎవరో ఒక రైతు తన పొలం దున్నుకుంటే దొరికిన శిశువు. అతడు ఆమెను తీసుకువెళ్ళి జనకునికి ఇచ్చాడు. జనకుడు ఆమెను పెంచాడు. కాబట్టి సీత జనకుని కూతురుని ఏదో పైకి చెబుతారంతే. బౌద్ధ రామాయణంలోని కథ చాలా సహజంగా ఉంది. ఆర్యుల వైవాహిక సూత్రాలకు విరుద్ధంగా కూడా ఉండదు. ఈ కథే కనుక నిజమైతే సీతారాముల వివాహం అందరూ అనుకరించదగిన ఆదర్శవంతమైనదేమీ కాదు. మరొకలా చెప్పాలంటే అసలు సీతారాముల వివాహం అనుకరించదగింది, ఆదర్శవంతమైనది కానే కాదు. రామునికి ఆపాదించే గుణాలలో ఒకటి అతడు ఏకపత్నీవ్రతుడని. ఈ అభిప్రాయం అందరూ అంగీకరించేలా ఎలా ప్రచారంలోకి వచ్చిందో తెలుసుకోవటం చాలా కష్టం. ఎందుకంటే నిజంగా దీనికి ఏ ఆధారాలు లేవు. వాల్మీకి సైతం రామునికి ఎందరో భార్యలుండేవారని అంటారు. వీరికి తోడు అతనికి ఇంకా ఎందరో ఉంపుడుగత్తెలు కూడా ఉండేవారు. ఈ విషయంలో రాముడు తన నామమాత్రమైన తండ్రి దశరథునికి నిజమైన తనయుడే. ఎందుకంటే దశరథునికి ముగ్గురు భార్యలే కాదు, ఇంకా ఎందరో భార్యలుండేవారు.